హాయ్, మనం సాధారణంగా గమనిస్తూ ఉంటాము, ఒక బైకో కారో ట్రాక్టరో లేకుంటే ఏదైనా ఇతర వెహికల్ని అమ్మినప్పుడు ఆ వెహికల్ అమ్మిన వ్యక్తి యొక్క నిర్లక్ష్యం వల్లనో తాత్సారం వల్ల, లేకుంటే కొనుక్కున్న వ్యక్తి యొక్క నిర్లక్ష్యం వల్ల తాత్సారం వల్ల ఆ వెహికల్ అమ్మిన వ్యక్తి యొక్క పేరు మీద అలానే ఉండిపోతుంది. కొనుక్కున్న వ్యక్తి అట్లే వాడుకుంటూ ఉంటాడు. దానివల్ల జరిగే లాభ నష్టాలు ఏందో ఇప్పుడు మనం పరిశీలిద్దాము. ఆ వెహికల్ అలానే ఉండిపోతే ఏదైనా చిన్న చిన్న యాక్సిడెంట్లు జరిగినప్పుడు కొనుక్కున్న వ్యక్తి insurance క్లెయిమ్ చేయాల్సి వస్తే ప్రతిసారి insurance క్లెయిమ్ అప్లికేషన్ ఫామ్లో ఒరిజినల్ ఓనర్ ఎవరైతే అమ్మారో అతని పేరు మీద వెహికల్ ఉంది కాబట్టి అతని యొక్క సంతకాలు అన్నీ తీసుకోవాల్సి వస్తుంది. అతని డాక్యుమెంట్లు, అతని పాన్ కార్డు, ఆధార్ కార్డు అవన్నీ పెట్టాల్సి వస్తుంది. అంతేకాకుండా insurance క్లెయిమ్ అమౌంట్ను కూడా insurance కంపెనీ వారు ఆ వెహికల్ ఎవరి పేరు మీద ఉందో, అంటే అమ్మిన వ్యక్తి యొక్క పేరు మీద ఉంది కాబట్టి అతని అకౌంట్లోనే జమ చేస్తారు. అందువల్ల కొనుక్కునే వ్యక్తి మళ్ళీ ఆ అమౌంట్ని అమ్మిన వ్యక్తి దగ్గర నుంచి కలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ అమ్మిన వ్యక్తి చాలా సుదూర ప్రాంతాల్లో ఉంటే కొనుక్కున్న వ్యక్తి చాలా ఇబ్బందులు కూడా పడాల్సి వస్తుంది ఆయన దగ్గరికి వెళ్ళడానికి. మళ్ళీ ఇంకొక టైప్ ఆఫ్ కేసు మనం అబ్జర్వ్ చేస్తే, ఒకవేళ కొనుక్కున్న వ్యక్తి ఇన్సూరెన్సే కట్టలేదనుకోండి, ఏదైనా పెద్ద యాక్సిడెంట్స్ అలాంటివి జరిగినప్పుడు ఆ బాధితులు థర్డ్ పార్టీ వాళ్ళు కేసు ఫైల్ చేస్తారు. ఆ కేసుని ఒరిజినల్ ఓనరు ఎవరి పేరు మీద ఆ వెహికల్ ఉందో ఆయన మీదే వాళ్ళు కేసులు ఫైల్ చేస్తారు, సూట్ ఫైల్ చేస్తారు. అప్పుడు వాళ్ళకి నష్టపరిహారాన్ని ఈ యొక్క ఒరిజినల్ ఓనరు ఆయనే కట్టాల్సి వస్తుంది. అంతేకాకుండా ఆ యొక్క యాక్సిడెంట్లు ఏదైనా దూర ప్రాంతాల్లో ఇతర రాష్ట్రాల్లో జిల్లాల్లో జరిగినప్పుడు కేసులు అక్కడే వేస్తారు బాధితులు. అప్పుడు ఈ యొక్క ఒరిజినల్ ఓనర్ అక్కడికి వెళ్ళి అక్కడ అడ్వకేట్లను ఎంగేజ్ చేసుకొని అక్కడ కష్ట నష్టాలు భరించి అక్కడ కేసుని డిఫెండ్ చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత వాళ్ళకి నష్టపరిహారం కూడా ఈయనే చెల్లించాల్సి వస్తుంది. అందువల్ల ఈ విషయాన్ని అందరూ గమనించుకోవాలి. ధన్యవాదాలు. నా పేరు Ravindrababu, advocate, Vijayawada. Please like, share, comment. Please subscribe my channel. Thank you.